బిగ్ బాస్ అంటే నిఖిల్, నిఖిల్ అంటే బిగ్ బాస్. సూపర్ టాస్కులు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా సూపర్. ఒక వంట రూమ్లో వంటలు కూడా చాలా బాగా చేస్తాడు. అన్నిట్లో ఫస్ట్. ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఫస్ట్ అని అంటారు. కానీ ఓటింగ్లో మాత్రం గౌతమ్కే వేస్తారు, ఇతనికి వేయరు. ఏమంటే అతను తెలుగువాడు అంటారు. ఇతను మన తెలుగువాడు కాదు, ఇతనికి కప్పు రావద్దు నిఖిల్కు అని గౌతమ్కే నిఖిల్ కప్పు రావాలనేసి పూరా టాక్ బయట. ఏమంటే గౌతమ్ తెలుగువాడు, నిఖిల్ కాదు అని అందరూ ప్రజల అభిప్రాయం. మన తెలుగువాడికే రావాలి కప్పు అన్నది వాళ్ళ అభిప్రాయం. కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా బాగా ఆడతాడు. ఎందుకో నిఖిల్కు కప్పు రాకూడదని ఫుల్గా డిసైడ్ చేసినారు ప్రజలు. ఇప్పుడు ఎవరికి కప్పు వస్తుందో ఏమీ అర్థం కావడం లేదు. గౌతమ్ కా, ప్రేరణ కా, నిఖిల్ కా, నబీల్ కా, ఎవరికైంది అర్థం కావడం లేదు. కానీ చాలా కష్టపడ్డాడు నిఖిల్. కాలికి దెబ్బ తగిలినా కూడా ఓర్చుకొని టాస్కులు ఆడాడు. ప్రతి ఒక్క గేమ్ చాలా బాగా ఆడాడు. చూడండి, ప్రతి ఒక్కటి చూడండి, గేమ్ పర్ఫెక్ట్గా ఆడి గెలుచుకున్నాడు. కానీ ఓటింగ్ గౌతమ్కే వేస్తారు, ఎందుకంటే తెలుగువాడు అంటారు. అదే తెలుగువాడైతే ఒకటి, వేరే వాడైతే ఒకటి కాదు. ఎవరు బాగా ఆడారు అన్నది ఇప్పుడు ప్రతి ఒక్క టాస్క్లో బాగా ఆడాడు, ఎమోషనల్ అయ్యాడు. ఎన్నో అవమానాలు ఎన్నో పడ్డాడు. హౌస్లో చాలామంది అవమానించారు, అన్నీ భరించాడు. అప్పుడు వచ్చిన నిఖిల్కు లోపలికి వచ్చేటప్పుడు ఎలా ఉండేవాడో ఇప్పుడు ఎలా అయిపోయాడో ఒకసారి గమనించండి. చూడండి, వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయాడో. అప్పటి నిఖిలేనా అనిపిస్తుంది, అలా అయ్యాడు. ఎమోషనల్ పీపుల్స్ చూడండి.
అందరికీ అందరూ నా వాళ్ళే, అందరూ నాకు కావాలి అనుకుంటాడు. కానీ ఎవరు ఇతనికి సపోర్ట్ ఉండరు. ప్రతి ఒక్కరూ ఇతన్ని ఎత్తిపొడిచే వాళ్ళే కానీ ప్రోత్సహించే వాళ్ళు ఎవరు లేరు. సీత కానీ బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చి తనను ఎంతో బాధ పెట్టాడు పెట్టింది. ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళిన వాళ్ళంతా వచ్చి మణికంఠ కానీ ప్రతి ఒక్కరూ ఇలాగే అతన్ని ఎత్తిపొడిచారు. చాలా బాధపడ్డాడు. అన్నం కూడా తినకుండా బాధపడ్డాడు. ఒకరోజు అంతా అన్నం తినలేదు. చూడండి ఎలా అయిపోయాడు.